ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? మిమ్మల్ని చీకొట్టిన ఒక వ్యక్తి మీ దగ్గరికి సహాయం కోసం వస్తారు. వారెవరు? ఎటువంటి ఫలితాలను ఈరోజు మీరు అనుభవించబోతున్నారు? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి వారికి భావోద్వేగంగా, ఆలోచన పరంగా మరియు జీవిత పాఠాల పరంగా ఇది ఒక పెద్ద రోజు. మీరు ఎప్పుడూ మిమ్మల్ని అవమానపరిచినా లేదా చీకొట్టిన ఒక వ్యక్తి ఈరోజు మీ వద్దకు వస్తారు. కానీ ఈసారి పరిస్థితులు పూర్తిగా తారుమారవుతాయి. ఆ వ్యక్తి మీ సహాయం కోసం వస్తారు. మీరు చేసే స్పందన ఈ రోజుని ఎంత బలంగా, గౌరవంగా నిలబెడుతుందో అదే మీ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. ఉదయం నుండి మీరు చాలా ప్రశాంతంగా రోజును ప్రారంభిస్తారు. ఉదయం లేవగానే మీ మనస్సు తేలిగ్గా ఉంటుంది. కానీ గతంలో జరిగిన కొన్ని సంఘటనలు మళ్లీ మీకు గుర్తుకు వస్తాయి. ఎప్పుడూ మీకు అవమానం చేసిన వ్యక్తి గురించి కూడా ఆలోచన రావచ్చు. మరియు ఆశ్చర్యంగా కొద్ది గంటల్లోనే ఆ వ్యక్తి నుండి ఏదో సమాచారం కానీ, ఫోన్ కాల్ కానీ, లేదా ప్రత్యక్షంగా వారు ఎదురుపడటం కానీ జరుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ కర్మచక్రం తిరుగుతున్న సంకేతం. చాలామంది ఈరోజు మీ దగ్గర సలహా కానీ లేదా సహాయం కోసం కాని వస్తారు. మీరు ఇచ్చే మాటలు ఇతరుల మనసును మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఇక ఉద్యోగ జీవితం చూస్తే ఈరోజు చాలా సున్నితమైన రోజు. మీరు మీ స్థానాన్ని రక్షించుకోవాలి, కానీ ఒకేసారి పెద్ద హృదయంతో ఉండాలి. మీ టీంలో ఒకరు గతంలో మీతో వివాదం పెట్టుకుని ఉండొచ్చు, కానీ ఈరోజు మీ దగ్గర సలహా కోసం కానీ లేదా సహాయం కోసం కాని వస్తారు. మీరు సహాయం చేస్తే మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ముఖ్యంగా మీరు సీనియర్గా ఉన్నా కానీ లేదా కొత్త బాధ్యతలు తీసుకున్నా ఈరోజు మీ యొక్క న్యాయం, సహనం పరీక్షించబడుతుంది. వ్యాపారస్తులు కూడా ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. పాత భాగస్వామి తిరిగి వచ్చి మీతో చర్చ జరపవచ్చు. సహనంతో ఉండండి, కానీ దూరదృష్టితో నిర్ణయాలు తీసుకోండి. ఇక ధనపరంగా చూస్తే ఈరోజు స్థిరంగా ఉన్నప్పటికీ అనుకోని చోటి నుండి చిన్న ఖర్చు రావచ్చు. కానీ అది మీకు హానికరం కాదు, భవిష్యత్తులో లాభానికే మారుతుంది. ఒక పాత బాకీ తిరిగి రావచ్చు, లేదా ఎవరైనా మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతగా తిరిగి ఏదైనా ఇవ్వవచ్చు. మీ ఆర్థిక పరిస్థితుల్లో ఈరోజు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే మీరు ఎవరికీ దోపిడీ చేయకుండా శ్రమతో సంపాదించిన వ్యక్తులు కాబట్టి. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చిన్న అహంకార పరీక్ష. మీరు పాత మనస్పర్ధలను క్షమించగలరా అనే ప్రశ్న వస్తుంది. మీరు గౌరవంగా, హృదయపూర్వకంగా వ్యవహరిస్తే సంబంధం మరింతగా బలపడుతుంది. వివాహితులైన కుంభరాశివారు తమ జీవిత భాగస్వామి నుండి కొంత సపోర్ట్ని అందుకుంటారు. చిన్న విషయాలపై తగువులు జరగవచ్చు, కానీ మీరు మౌనంగా ఉండటం వల్ల మీకు శాంతి నిలుస్తుంది. కుటుంబంలో పెద్దవారి మాట వినటం మంచిది. వారి అనుభవం ఈరోజు మీకు మేలు చేస్తుంది. అలాగే దూర ప్రయాణాలు చేయాలి అనుకుంటున్న వారికి ఇది మంచి సమయం. అయితే వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం.
రోడ్డు మీద చిన్న గమనికలు తప్పిపోవచ్చు. పని లేదా కుటుంబం కారణంగా అనుకోని ప్రదేశానికి వెళ్లాల్సి రావచ్చు. ఇది మొదట ఇష్టం లేకపోయినా అక్కడ్నుంచే మీకు ఒక కొత్త ఆలోచన కానీ లేదా అవకాశం కాని వస్తుంది. ఆరోగ్యపరంగా ఈరోజు సాధారణంగా ఉంటుంది. కానీ పాత మానసిక ఒత్తిడి మళ్లీ తలెత్తవచ్చు. మీరు ధ్యానం లేదా తేలికైన నడక చేయటం వల్ల చాలా ఉపశమనాన్ని పొందుతారు. ఉదయం లేవగానే గాఢమైన శ్వాస తీసుకోవటం, కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోటం మిమ్మల్ని బలపరుస్తుంది. మీకు చెడు చేసిన వ్యక్తి ఈరోజు మీ ముందుకు వస్తారు. మీరు ఎలా స్పందిస్తారో అదే మీ వ్యక్తిత్వానికి అద్దం. ప్రతీకారం కాదు, క్షమాశక్తి ఈరోజు మీ గెలుపు యొక్క ఆయుధం. మీరు సహాయం చేస్తే విశ్వం మిమ్మల్ని మరింత ఉన్నత స్థితికి తీసుకుపోతుంది. విజయవంతులు దూషణలకు ప్రతిగా నిశ్శబ్దంతో కరుణతో స్పందిస్తారు. ఈ వాక్యం ఈరోజు మీ జీవితంలో సత్యమవుతుంది. ఇక మొత్తంగా చూస్తే ఆరోగ్యపరంగా ఈరోజు సాధారణ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక స్థితి చూస్తే స్థిరమైన పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగం, వ్యాపారం విషయంలో పాత వారితో పరిష్కారం, కొత్త అవకాశాలు వస్తాయి. ప్రేమ, కుటుంబం తదితర అంశాలు చూస్తే భావోద్వేగ పరిణామాలు, క్షమించగల సామర్థ్యం ఉంటుంది. అదృష్ట రంగు వచ్చేసి నీలం, అదృష్ట అంకె వచ్చేసి ఏడు. మీకు శుభ సమయం వచ్చేసి ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. మొత్తంగా చూస్తే కుంభరాశి వారికి ఈరోజు విజయంతో కూడిన రోజు అనే పాఠాన్ని నేర్పించే రోజు. మిమ్మల్ని అవమానించిన వారు సహాయం కోసం వస్తారు. మీరు ఆప్యాయతతో స్పందిస్తే ఆ విశ్వం మీకు కొత్త మార్గాన్ని తెరుస్తుంది. మీ మనస్సు మంచిదైతే ప్రపంచం మీ వైపు తిరుగుతుంది. అందుకే ఈ సోమవారం మీకొక పవిత్రమైన పాఠం నేర్పే రోజవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.